నాకు తెలపావమ్మా, నాకు తెలపావమ్మా.
ఎందువల్ల అంగరంగ వైభవం కళ్యాణం చేసినావు? కన్న బిడ్డ కష్ట సుఖములు కనబడతలేవా ఓ తల్లి ఓ లోకమాత? నన్ను కంటివి గాని పార్వతి మాత, నన్ను కంటివి గాని నారాధన లేదా? కన్న బిడ్డ కష్ట సుఖములు కనబడతలేవా? నా భర్త లేక నీ చెంతకు చేరవచ్చినాను. కన్న బిడ్డ మీద కనికరము చూపి తల్లి ఓ లోకమాత. బిడ్డ బాధ తల్లికి ఎరుకుంటదట, కొడుకు బాధ తండ్రికి ఎరుకుంటదట. ఆ ప్రకారంగా నా కన్న తల్లి నన్ను ఆదుకోకపోతుందా, నా భర్త చెప్పకపోతుందని చెప్పి నీ వద్దకు చేరవచ్చినాను. కన్న బిడ్డ మీద కనికరము చూపి నా భర్త లేదేమో నాకు తెలపావమ్మా, నాకు తెలపావమ్మా, నా భర్త అయ్యో ఎంతోడా ఉన్నాడమ్మా, నాకు తెలపావమ్మా, నన్ను కన్న తల్లి ఎంతోడా ఉన్నాడమ్మా. అమ్మా నన్ను కన్న తల్లి రావే. అమ్మా పార్వతి మాత, కన్న బిడ్డ కష్ట సుఖములు కనబడతలేవా? నా భర్తలు లేక నీ వద్దకు వచ్చినాను ఓ తల్లి ఓ పార్వతి మాత. కన్న బిడ్డ మీద కనికరము చూపి దయచేసి నా భర్త జాడ తెలుపు తల్లి.
ఓ బిడ్డ ఓ renuka yellamma, తల్లి లోకమాత వెంటుకుంటే కైలాస పరిబండము లోపల అంగరంగ వైభవంగా నాకు కళ్యాణం చేసినావు గాని నాలుగు వదిలి నాకు వెళ్ళి కాక ముందుకు నా యొక్క భర్త వెళ్ళిపోయినాడు. నా తోటి స్త్రీలను ఎవరు చేసిన సతీ బదులు ఏకమై సుతుల కంటుండే నా భర్త ప్రేమకు నోచుకోలేదని మలికేటి వాడికల్లా ఓ బిడ్డ రేణుకా వెళ్ళమ్మ, వెండికొండ కైలాస పరిబండం లోపల అంగరంగ వైభవంగా నీ కళ్యాణ గడియ లోపల చూసినటువంటి ఎల్లని ముఖం ఇంతవరకు తిరగమమ్మా. రేణుకా, నిన్ను కన్నటువంటి తల్లిదండ్రులమే బిడ్డ రేణుకా వెళ్ళమ్మ. చింతయే ఎల్లమ్మ తల్లి కాంతదా ఎల్లమ్మ తల్లి కాంతదా మనసమున చింత ఎలనేమో కాంత, మనసమున చింత ఎలనేమో కాంత, ఇంతల స్థితి కంటూడుటగా బయలుదేరా. ఎల్లమ్మ తల్లి కాంతదా రేణుకా బిడ్డ renuka yellamma. నమస్తే మేడం. రేణుక, నిన్ను కన్నటువంటి బోలా శంకరుడు తండ్రి ఉన్నాడమ్మా. అరవై ఆరు లక్షల జీవా జంతువులకు వంద ఆధీనం పెట్టేటువంటి దాత అటువంటి నీలవారి చీమగాన్ నుంచి అరవై ఆరు లక్షల జీవా జంతువులను తొట్టెగట్టి ఊపేటువంటి వాడు, ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆదుకునేడు వాడు, తలిస్తే ఒలిసేటువంటి వాడు, పిలిస్తే పలికేటువంటి వాడు. నీ కన్న తండ్రి ఉండగా నీకు ఇంత చింత ఏలనే బిడ్డ రేణుక.
అమ్మా లోకమాత, ఎప్పుడైతే నేను ఎలా నన్ను కన్న తల్లి ఉన్నదని చెప్పి తీరతోటి నీ చింతకు నేను చేరవస్తే మరి నీ భర్త చాలా నాకు తెలియమ్మా. ఎప్పుడైతే నిన్ను కన్న తండ్రి శివాజంగమయ్య ఉండడమ్మా అంటున్నావు తల్లి ఓ పార్వతి మాత. ఏమి చేతు ఎందువారు నన్ను కన్న తండ్రి ఒకబాయి గారు అత వద్ద కట్టని ఆదివారనైతే నా కన్నా తండ్రి ముందు నిలబడి నేను భర్త జాడ నేను ఏమంటే అడగనని చెప్పి mavurala yellamma సిగ్గుమగముతోటి కన్న తండ్రి ఏ ప్రకారంగా నా భర్త జాడని చెప్పి అమ్మవారు renuka yellamma అది అలా మేము కడుచిన్నాబోయి కడుచిన్నారాయే అమ్మవారు renuka yellamma గంటెల్లమ్మ కడు చిన్న పుచ్చుకొని రూపుగల ముఖం రూపు చిన్న పుచ్చుకొని మరి నా కన్న తండ్రి వద్దకు చేరబోవాలి, నేను ఏమంటే అడగనని చెప్పి అమ్మవారు renuka yellamma ఆ పంచాకి రోలు పెట్టినది. ఎందుకంటే కైలాసమేమో బయలుదేరినది దేవి yellamma. ఓ ఎక్కడని కొండలేమో ఎక్కువట్టేనమ్మా ఎక్కువట్టేనమ్మా ఆ కారండా అమ్మ yellamma దేవి yellamma ఏం చేదు ఎందుకు ఎక్కడ పోదని చెప్పి అమ్మవారు మరి ఆ కాకుల ధోరణి కారడవిలో అమ్మవారు renuka yellamma మరి గద్దల ధోరణి అద్దల పడిలో అడ్డబడ్డ గట్టని ఆడివారనైతే అమ్మవారు ఎకరాన్ని కొండలు ఎక్కుతున్నది, దిగరాని కొండలు దిగుతున్నది. నా కన్న తండ్రి చిన్నకు చేరబోవాలని చెప్పి అమ్మవారు renuka yellamma మరి ఎప్పుడైతే పంచాయతీలో పోయే సమీపంలో లోపల కన్న తండ్రి ఏ ప్రకారంగా వేడుకున్నానో ఆ ప్రకారంగా నా కన్న తండ్రి కూడా నేను వేడుకోవాలని చెప్పి నా కన్న తండ్రి నేను ప్రార్థించుకుంటున్నా, నాకు దర్శన భాగ్యం ఇస్తలేమని చెప్పి బొబ్బలు పట్టుకొని ఓ తండ్రి వాసు ఆలయమయ్యా అని చెప్పి అమ్మవారు కన్నా తండ్రి నామస్మరణ ఎలా చేస్తూ ఉన్నది. జయ జయ గిరిజారమణ మమ్ములాదరించగా నీవు రావా, జయ జయ గిరిజారమణ మమ్ము ఆదరించగా నీవు రావా, మమ్ములాదరించగా నీవు రావా, జయ జయ గిరిజారమణ చింతగ నీవు రామా. జగన్నాథ నిదయ రాధా జగన్నాథ జగన్నాథ నిదయ రాధా ఫలములు చేకూరే జయ జయ గిరిజారమణ శివ. అయ్యో ఈశ మహేశ పాప వినాశ ఈశ మహేశ ఈశ మహేశ పాప వినాశ కపడుము సర్వేశ దేవా జయ జయ గిరిజారమణ ఆదరించగ నీవు రామా. అయ్యో కరుణాలోల కబడుమయ్యా కరుణాలోల కరుణాలోల కబడుమయ్యా చితయన పరిపాల దేవా జయ జయ గిరిజారమణ మము లాదరింతగా నీవు.